హాయ్ అండి, welcome to Laxmisrivlogs. ఈరోజు స్పెషల్ వచ్చేసి ప్రాన్స్ బిర్యానీ పీతల గ్రేవీ వచ్చేసి నేను ప్రాన్స్ ఎలా క్లీన్ చేయాలో మీకు చూపిస్తాను. రెండు రకాలుగా క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రాన్స్ లోపల ఉన్న గ్రీన్ది రిమూవ్ చేయాలండి, లేదంటే అది మనకు వాతం చేస్తుంది. ఈ రకంగా టూ పీసెస్ కట్ చేసుకుని ఆ దాన్నైనా అట్లా రిమూవ్ చేయొచ్చు. లేదు అంటే కనుక మీకు ఇట్లయితే కనుక ఒకవేళ ఎక్కువ ప్రాన్స్ అట్లా కావాలంటే చేసుకోవచ్చు. లేదు అంటే కనుక పెద్ద ప్రాన్స్ని పైన ఈ రకంగా తోలు కనబడుతుందా, జస్ట్ నెయిలు ఉంటే కనుక నెయిల్స్తో ఈ రకంగా తీసేస్తే సైడ్ నుంచి వైర్ వచ్చేస్తుంది, చూసారు కదా. సో ఈ రకంగా పైన కింద రెండు చోట్ల క్లీన్ చేసుకోవాలి. కింద కుదరకపోతే కనుక పైన మాత్రం క్లీన్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి బిర్యానీ కాబట్టి పెద్ద ప్రాన్స్ కాబట్టి టూ పీసెస్ కట్ చేసుకోండి. మీరు డైరెక్ట్గా ఒక్కొక్కటైనా వేసుకోవచ్చు ఇంకా. సో నాకు ఇది క్లీన్ చేయడానికి మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పట్టిందండి. మొత్తం ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. కడిగేసి ఒక బౌల్లో తీసేసుకొని దాన్ని దాంట్లో వచ్చేసి మనం ఇప్పుడు మసాలా అంతా కలుపుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, నెక్స్ట్ వచ్చేసి ఒక ఫుల్ స్పూన్ కారం వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. నెక్స్ట్ అప్పుడే పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను వచ్చి హాఫ్ కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ మసాలా ఒక వన్ స్పూన్ ఫుల్గా వేసుకున్నానండి. సో నెక్స్ట్ మీ దగ్గర కొత్తిమీర పుదీనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. సో మిశ్రమం మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఫ్రెష్గా ఇవాళే పట్టానండి. సో అల్లం సగం, రెండు వెల్లుల్లిపాయలు సగం, రెండు ఈక్వల్గా తీసుకొని మిక్సీ పట్టాను. ఎందుకంటే నాన్ వెజ్కి వచ్చేసి ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం బిర్యానీ మసాలా, చికెన్ మసాలా వేసేసి మొత్తం ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. మీరు పైన వచ్చేసి కావాలంటే కొత్తిమీర పుదీనా వేసి కూడా ఉంచవచ్చు. నేను బిర్యానీలో కొంచెం వేయడానికి ప్లస్ దీంట్లో కొంచెం మిక్స్ చేసి పెట్టాను ఇంకా. సో తర్వాత మనం వచ్చేసి ఒక బిర్యానీకి ఒక బౌల్ పెట్టేసుకుని దాంట్లో వచ్చేసి ఒక టూ స్పూన్స్ ఆయిల్, నెక్స్ట్ వచ్చి వన్ ఫుల్ స్పూన్ గీ తీసుకున్నానండి. లేదంటే ఫుల్ గీతో అయినా చేయొచ్చు, ఫుల్ ఆయిల్తో అయినా చేయొచ్చు. నేను రెండు కలిపితే టేస్ట్ బాగుంటుందని చేస్తాను. నెక్స్ట్ మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. లవంగం, చెక్క, యాలకులు, మొగ్గ, మసాలా ఆకు అండ్ యా ఇవన్నీ మీ దగ్గర ఏ ఉన్నాయో బిర్యానీ మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్, పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు సో వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసిన ప్రాన్స్ ఉంది కదండి, సో ప్రాన్స్ వేసేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, ఎందుకంటే కొంచెం పచ్చి అనేది పోయి కొంచెం ముక్క కొంచెం ఉడికిన తర్వాత వరకు మనం వచ్చేసి దీన్ని వేయించుకోవాలి. సో ఈ రకంగా వేగిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలి వాటర్ అంతా ఇట్లా వస్తుంది కదా, వాటర్ వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని సో ముక్క ఇంకొంచెం ఉడకాలండి. సో ఇది ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఎబో ఉడికిన తర్వాత పక్కన బిర్యానీ రైస్ కూడా కడిగి పెట్టుకోవడానికి రెడీ చేసుకోవాలి. సో ఈలోపు దీన్ని చూసారు కదా, ఇప్పుడిప్పుడే కొంచెం అల్యూమినియం కాబట్టి మాడుతూ ఉంటుంది. మీరు కనుక తిప్పుతూ కలుపుతూ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. సో వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి కొంచెం దగ్గరికి వచ్చింది అనేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. సో ఇది సిమ్లో పెట్టేసి అది అయ్యేలోపు నేను వచ్చేసి రెండు గ్లాసుల బిర్యానీ రైస్ తీసుకున్నానండి. మీరు బిర్యానీ రైస్ బదులు సోనా మసూరి రైస్ అయినా తీసుకోవచ్చు, ఆప్షనల్. సో కడిగేసి బిర్యానీకి మనం ఎలా పోసుకుంటామో ఒకటికి రెండు చొప్పున, సో అన్నానికి బిర్యానీకి అయితే కనుక ఒకటికి ఒకటిన్నర చొప్పునే పోసుకోవాలి. ఆ రకంగా రెండు గ్లాసులకి నేను మూడు గ్లాసులు పోసుకుని తర్వాత దీంట్లో కూడా మసాలా ఐటమ్స్ అన్నీ రెండు రెండు వేసుకున్నాను. రెండు లవంగా, రెండు చెక్క, రెండు యాలకులు, మసాలా మరాఠీ మొగ్గ అండ్ పువ్వు ఇవన్నీ వేసుకోవాలి. సో అది స్టవ్ మీద పెట్టేసి అవుతుండగా ఒకసారి మూత తీసి ప్రాన్స్ని కూడా చూసుకుందాం అని చెప్పేసి తీసాను. సో ప్రాన్స్ కూడా ఉడుకుతున్నాయి చూసారా. సో ప్రాన్స్ కొంచెం ఇట్లా ఉడికేసిన తర్వాత సో నెక్స్ట్ ముక్క కొంచెం ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. అయిన తర్వాత బిర్యానీ రైస్ కూడా ఉడకడం స్టార్ట్ అయిపోయింది. సో ఫిఫ్టీ పర్సెంట్ ఎబో ఇది కూడా. సో రెండు వచ్చేసి కొంచెం ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రెండు అయిపోయింది. అయిన తర్వాత ప్రాన్స్ ఒక లేయరు, రైస్ ఒక లేయర్ వేసుకోవచ్చు. నేను మొత్తం పైన రైస్ వేసుకుందాం అనుకున్నాను. సో చూసారా, రైస్ ఈ రకంగా వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి కొంచెం వాటర్ ఉన్నప్పుడు మనం వచ్చేసి ఇప్పుడు దమ్ముకి వేసుకోవాలి. ప్రాన్స్ కూడా వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి తిక్కిచ్చింది కదండి. సో ఇప్పుడు వచ్చేసి ఏదైతే ఉడికిన బిర్యానీ రైస్ ఉందో వాటిపైన లేయర్ లాగా పైన వేసుకోవాలి. ప్రాన్స్ అలానే ఉంచేయాలి. సో ఇలా సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఈ బిర్యానీ రైస్ ఉంది కదా, సో జల్లెడ గంటతో కానీ వాటర్ నేను కరెక్ట్గా పోసాను, అందుకే వాటర్ ఏం రిమూవ్ చేయట్లేదు నేను వాటర్ పోయకుండా. సో దీని మొత్తాన్ని వాటర్ లేకుండా ఫస్ట్ మనం వచ్చేసి ప్రాన్స్ పైన వేసుకోవాలి. సో మొత్తం ఈ రకంగా స్ప్రెడ్ చేసుకోవాలి లేయర్ లేయర్గా. రైస్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసులో మన మసాలా కలిపిన బౌల్లో వాటర్ కొంచెం తీసుకొని ఆ మనం ఏదైతే బిర్యానీ రైస్ ఉడకబెట్టినామో ఆ రైస్ వాటర్ కొంచెం కలిపిన పైన పోసుకుని అలానే ఒక one spoon ghee and so దమ్ముకు పెట్టేసి మూత పెట్టేసి దానిపైన కుక్కర్ పెట్టేసుకోవాలండి. సో నేను వచ్చేసి సిమ్లో వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసాను. సో పీతలు క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో చిన్న చిన్న పీతలు అండి, పెద్ద సైజు కాదు, మీడియం సైజు పీతలు. సో దీన్ని శుభ్రంగా కడిగేసి ఉప్పు పసుపు వేసి కడిగేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఒక స్పూన్ కారం వేసుకున్నాను, ఒక స్పూన్ ఉప్పు, నెక్స్ట్ వచ్చేసి పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ లేదంటే వన్ స్పూన్ సరిపోతుంది. నేను ఫ్రెష్గా పట్టింది అప్పుడే వేసుకున్నాను ఇంకా. సో దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి, బట్ చూసి కలుపుకోవాలండి, గీసుకుంటుంది కాబట్టి చేతికి. సో నేను ఎలా ఇట్లా కొంచెం ఎత్తి వేసినట్టున్నానో ఆ రకంగా కలుపుకోవాలి. సో మసాలా మొత్తం వాటికి పట్టిన తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి. తర్వాత మసాలా వచ్చేసి నేను ఇది మిక్సీ పట్టేసినాను. ఉల్లిపాయ, టమాటా, నెక్స్ట్ వచ్చేసి కొంచెం గసగసాలు, కొంచెం ధనియాలు అవి మెత్తగా పేస్ట్ చేసుకొని ఆ ముద్దను వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకుని ఆ కళాయిలో వేసుకుని వీటిని పచ్చిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. వేయించిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న క్రాబ్స్ ఉన్నాయి కదండి, పీతలు. సో ఈ పీతలు వేసేసుకోవాలి. ఇంకా వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని కొంచెం మొత్తం ఒకసారి తిప్పుకోవాలి. సో తిప్పుకున్న తర్వాత మసాలా అంతా పీతలకు పట్టి ఈ పీతల్లో ఉన్న మసాలా ఆ గ్రేవీలో కలిసేంత వరకు తిప్పుకున్న తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నెక్స్ట్ ఏదైతే మనం మ్యాగ్నేట్ చేసుకున్న బౌల్ ఉందో దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ తీసుకొచ్చి ఈ ఈ గ్రేవీలో వేసామనుకోండి. సో మనకి పీస్ ఉడకడానికి కానీ నెక్స్ట్ గ్రేవీగా నంచుకోవడానికి లేదా కలుపుకోవడానికి బాగుంటుంది. చూసారు, కొంచెమే వాటర్, ఎక్కువ కూడా పోయలేదు నేను, ఒక చిన్ని గ్లాస్. ఇప్పుడు హైలో పెట్టేసి కొంచెం చూసారుగా ఈ రకంగా ఉతికేటప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా లైక్ హీట్ అయ్యి బబుల్స్ వస్తున్నాయి కదా, ఆ బబుల్స్ వచ్చే వరకు హైలో పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి ఒకసారి మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకొని, సో చూసారు కన్సిస్టెన్సీ లేనప్పుడు మళ్ళీ మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వదిలేయాలండి. సో మొత్తం గ్రేవీ అంతా టెన్ మినిట్స్ తర్వాత రెడీ అయిపోయింది. ఇప్పుడు కొరియాండర్ వేసేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. సో పీతల కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి వేడివేడిగా సో ప్రాన్స్ బిర్యానీ, పీతల కర్రీ అండ్ మార్నింగ్ కొంచెం ఆలు కుర్మా ఉంటే వేసుకుని తిన్నాను. మీరు ట్రై చేయండి.